సకల జన హితం లోక కళ్యాణార్థం ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచలం సమీప ఆంధ్రాలోని అల్లూరి జిల్లా ఎటపాక మండలం కొల్లుగూడెం వద్ద పదకొండు రోజుల పాటు ఇరవై మూడవ శ్రీ అష్టలక్ష్మి యాగం నిర్వహిస్తున్నట్లు శ్రీ అష్టలక్ష్మి వైభవ దీపిక ఆధ్యాత్మిక సేవా సంస్థ శ్రీ అష్టలక్ష్మి యాగ కమిటీ పేర్కొంది. ఈ మేరకు ఆదివారం భద్రాచలంలోని రాఘవ నిలయం రెడ్ల సత్రంలో అనకాపల్లి కొండకొప్పాక శ్రీ అష్టలక్ష్మి పీఠాధిపతి పీతాంబరం రఘునాథాచార్య స్వామితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా బ్రోచర్ ఆవిష్కరణ చేశారు. అనంతరం యాగ నిర్వాహక కమిటీ సభ్యులు యాగ విశేషాలను వెల్లడించారు. మిథిలా నగరం శ్రీ అష్టలక్ష్మి ఆశ్రమంగా నామకరణం చేసిన ఆ ప్రదేశంలో రెండవ తేదీన యాగశాల నిర్మాణానికి భూమి పూజ జరుగుతుందన్నారు. అదేవిధంగా ఇష్టి యాగశాల కూడా ఉంటుందన్నారు. అలాగే పన్నెండవ తేదీన ప్రారంభమయ్యే ఈ యాగంలో భాగంగా అన్ని రోజులు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అలాగే సాయంత్రం ఐదు నుండి పది గంటల వరకు వేదోక్తంగా పూజలు, హోమాలు, పారాయణలు, ప్రవచనాలు, భజనలు, ప్రసాద గోష్ఠి ఉంటాయన్నారు. అలాగే చివరి రోజు ఇరవై మూడవ తేదీన మహాకుంభ ప్రోక్షణతో యాగం పరిసమాప్తమవుతుందని నిర్వాహకులు పేర్కొన్నారు. ఇలా ఉంటే శ్రీ సీతారాములు నడయాడిన ఉష్ణగుండాల సమీపంలో నేషనల్ హైవే థర్టీ పక్కన జరిగే ఈ మహత్తర కార్యక్రమంలో అహోబిలం జీయర్ స్వామి, దేవనాథ జీయర్ స్వామి, అష్టాక్షరి జీయర్ స్వామితో పాటు మరికొంతమంది స్వాములు, పెద్దలు యాగంలో పాల్గొంటారని చెప్పారు. ఈ మీడియా సమావేశంలో lion Gade Madhavareddy, retired D E Bhaskar, Ravula Sujathadevi, Mudunuri Jagannatharaju, Putta Rajendra Prasad తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భద్రాచల పుణ్యక్షేత్రం ఆ రామయ్య పాదాలకి ముందుగా నమస్కారం చేసుకుంటూ, అలాగే జగద్గురువులు శ్రీ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ప్రియ భాగవతోత్తములారా, భగవద్బంధువులారా, మనం గాయత్రి మహామంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలు, ఒక్కొక్క మంత్రానికి కొన్ని బీజాక్షరాలు ఉంటాయి. పంచాక్షరి అంటారు, ఓం నమ శివాయ, ఇది ఐదు. అష్టాక్షరి మహామంత్రం అంటారు, ఇది ఎనిమిది బీజాక్షరాలు. అలాగే ద్వాదశాక్షరి అంటారు, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది పన్నెండు అక్షరాలు. అలాగే మనకి ముఖ్యంగా మనకి గాయత్రి మహామంత్రంలో అది ఇరవై నాలుగు బీజాక్షరాలు. ఈ ఒక్కొక్క బీజాక్షరాన్ని తీసుకుని ఒక్కొక్క ప్రాంతంలో మనం అష్టలక్ష్మి యాగాలు చేస్తున్నాం. అష్టలక్ష్మి యాగాలు చేస్తున్నాం. ఇప్పటికీ ఇరవై రెండు యాగాలు అయ్యాయి. మనం రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించాం యాగాలు. మొట్టమొదటి యాగం విజయనగరం జిల్లా గజపతినగర్లో చేశాం. రెండు అనకాపల్లి దగ్గర కొండకొప్పాక, మూడు చోడవరం అంటే విశాఖపట్నం జిల్లా, నాలుగు బొబ్బిలి, ఐదు తుని తూర్పుగోదావరి జిల్లా, ఆరు తణుకు, ఏడు ఏలూరు, ఎనిమిది సింహాచలం, సింహాచలం పుణ్యక్షేత్రం, తొమ్మిది గుంటూరు, పది ఒంగోలు, పదకొండు మనకి శ్రీకాకుళం, పన్నెండు రాజమండ్రి, పదమూడు మనకి ఖమ్మం. తెలంగాణ రాష్ట్రం విభజన తర్వాత మొట్టమొదటి మనకి ఇక్కడ కార్యక్రమం చేసామన్నమాట.
విశేషంగా పదమూడో యాగం ఖమ్మం, పద్నాలుగు రాయలసీమ అనంతపురం, పదిహేను వెస్ట్ గోదావరి చింతలపూడి ఏలూరు దగ్గరలో, పదహారు పానకాల లక్ష్మీ నరసింహస్వామి మంగళగిరి, పదిహేడు విజయనగరం, పద్దెనిమిది తాడేపల్లిగూడెం, పంతొమ్మిది కాకినాడ, ఇరవై జంగారెడ్డిగూడెం, ఇరవై ఒకటి హైదరాబాదు మల్కాజిగిరి దాటిన తర్వాత మౌలాలి అక్కడ, ఇరవై రెండు నెల్లూరులో చేసాం. ఇరవై మూడో అష్టలక్ష్మి యాగం ఇక్కడ మన భద్రాచలం రామయ్య పదఛాయలో, ఇక్కడ మనకి కూనవరం రోడ్డు, అక్కడ మనకి పాత గుండాల దగ్గరలో అంత చక్కగా ఇందాక వేడి నీళ్ళు చన్నీళ్ళు అక్కడ ఉండేటటువంటి అమ్మవారి తాలూకా స్వామి తాలూకా ఆ ఉష్ణగుండం అక్కడ దగ్గరలో మనం మనకి కొండిశెట్టి బుజ్జిగారని మనం ఇక్కడ రెండు వేల పద్నాలుగులో మనం శ్రీరామ మహాయజ్ఞం చేసాం మనం భద్రాచలం రామయ్య పదఛాయలు. అక్కడ ఆ సందర్భంలో మనకి వారు ఓ రెండు ఎకరాల స్థలం ఇచ్చారు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద. స్వామి ఇక్కడ ఆశ్రమ నిర్మాణం చేసుకోండి, చక్కగా మంచి కార్యక్రమాలు చేయండి అని ఇచ్చారు. మనకి బిజీ షెడ్యూల్ వల్ల కుదరలేదు. ఇప్పుడు వారు ఇచ్చినటువంటి కొండిశెట్టి నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి స్థలంలో రెండు ఎకరాల స్థలంలో మనం ఇరవై మూడవ శ్రీ అష్టలక్ష్మి యాగం పాల్గొన మాసం, పరమ పవిత్రమైనటువంటి ఇది మాఘమాసం వచ్చిన తర్వాత మనకి రాబోయేది పాల్గొన మాసం. అందులో మనం పాల్గొన మాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు క్షీరసాగరంలోంచి ఆవిర్భవించినటువంటి పుణ్య ఆ పరంపరలో మనం ఈ అమ్మవారి యాగం చేస్తున్నాం. అమ్మవారి పాదాలు పట్టుకుంటే మనకు అన్ని శుభాలే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవుణ్ణి పూజిస్తే పూజించవచ్చు. నేను ఆ దేవుణ్ణి భక్తుని, నేను ఈ దేవుణ్ణి భక్తుని అని అనేవాళ్ళు ఉంటారు. కానీ అందరికీ అమ్మ కావాలి. నోరు తెరిస్తే మనం కూడా ఎప్పుడైనా కష్టం వస్తే అమ్మ అని అంటూ ఉంటాం. కనుక ఆ అమ్మలకే అమ్మ జగన్మాత ఆ అష్టలక్ష్మి తల్లి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనం ఇరవై మూడో యాగం మార్చి పన్నెండు నుంచి ఇరవై మూడో తేదీ వరకు కూడా ఆ యాగం చేస్తున్నాం. దీనికి సుమారు ఇది పక్కాగా శ్రీ వైష్ణవ సంప్రదాయ ప్రకారం శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం ఈ యాగం జరుగుతుంది. ముఖ్యంగా మార్చి రెండో తేదీన మనకి భూమి పూజ జరుగుతుంది. నూట ఎనిమిది జంటలతో చక్కగా కొబ్బరికాయ కొట్టి నవధాన్యాలు వేసి ఆ కర్షణ మహోత్సవం అంటారు. ఆ కార్యక్రమం జరిగిన తర్వాతే అక్కడ యాగశాల నిర్మాణం ఇవన్నీ జరుగుతాయి. ఐదు హోమకుండాలు ఉంటాయి. చక్కగా ఋగ్వేదానికి, యజుర్వేదానికి, సామవేదానికి, అధర్వణ వేదానికి, ఇంకోటి అష్టాక్షరి మహామంత్రానికి ఒక హోమకుండం ఉంటుంది. భక్తులందరూ కూడా కూర్చుని చేసుకోవడానికి ఇష్టి యాగశాలను ఉంటుంది. మ మనకి కోరికలు ఉంటాయి కదండి. నేను వ్యాపారం నుంచి బాగా వృద్ధిలోకి రావాలి, నా పిల్లలు బాగా చదువుకోవాలి, మా పిల్లవాడు మంచి స్థాయికి రావాలి, ఇలాగ ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది. కాబట్టి అలాగ మనం ఇష్టి అంటారు. మన కోరికలు తీరడానికి చేసే కార్యక్రమాన్ని ఇష్టి అంటారు. అది మనకి ఒకరోజు విశ్వక్సేన ఇష్టి, సుదర్శన ఇష్టి, నారసింహ ఇష్టి, హయగ్రీవ ఇష్టి, వైనతేయ ఇష్టి, వైభవ ఇష్టి, ఇలా ఒక్కొక్క రోజు లక్ష్మీనారాయణ ఇష్టి, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రజలందరి క్షేమం కోసం చేస్తున్నటువంటి ఇరవై మూడవ శ్రీ అష్టలక్ష్మి యాగంలో మనకి అహోబిల జీయర్ స్వామివారు, అలాగే దేవనాథ జీయర్ స్వామివారు, అష్టాక్షరి జీయర్ స్వామివారు ఇప్పుడు వారు ఏం చేస్తున్నారు, వారికి మనం ఆజ్ఞ తీసుకున్నాం, తప్పకుండా వస్తాం, మేము కూడా రామయ్యని సేవించుకుంటాం, అష్టలక్ష్మి యాగంలో మంగళశాసనాలు చేస్తారని వారు కూడా మనకి మాట ఇచ్చారు. వారందరికీ అలాగే ఇంకా కొంతమంది పెద్దలు కూడా వస్తున్నారు.
ముఖ్యంగా చదువుకునే విద్యార్థిని విద్యార్థులకి హయగ్రీవ ఆ మంత్రోపదేశం ఒకటి. పిల్లలు మంచిగా ఎదగాలండి, సంతోషంగా ఎదగాలండి, ఆనందంగా ఎదగాలి, మంచి మంచి స్థాయిల్లో ఉండాలి. కానీ ఎక్కడికి వెళ్ళినా మన సనాతన వైదిక సంప్రదాయాన్ని మర్చిపోకూడదు, మన ధర్మాన్ని మర్చిపోకూడదు. పిల్లలకి హయగ్రీవ మంత్రోపదేశం ఆ కార్యక్రమం. అలాగే కరోనా లాంటి వ్యాధులు రాకూడదు. కరోనా వచ్చి ఎంత బాధపడ్డామో, ఎంతమంది ఏడ్చామో, ఎంతమందికి ఆ ప్రపంచం మన భారతదేశం ఎలా అతలాకుతలం అయిపోయిందో మనందరికీ తెలుసు. అటువంటి కరోనా లాంటి వ్యాధులు రాకూడదు. ముఖ్యంగా అందరికీ మంచి ఆరోగ్యం కలగాలని, ప్రతి స్త్రీమూర్తి తన భర్తతో ప్రేమానురాగాలు పంచుకుంటూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని సుమంగళి పూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన ఒకటి చేస్తున్నాం, దీపోత్సవం చేస్తున్నాం. భక్తి అంటే కొంతమంది వ్యాపార భక్తులు ఉంటాయి. భక్తి అంటేనే నిస్వార్థంగా నిష్కల్మషంగా మన ఆంజనేయ స్వామి భక్తి ఎలా ఉంటుంది, అలాగా రామయ్య పాదాలని గట్టిగా పట్టుకునేటట్టుగా మనందరికీ మంచి భక్తి కలగాలని ఆంజనేయ స్వామికి లక్ష తమలపాకులతో అర్చనా కార్యక్రమం చేస్తున్నాం. ఇలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషం. వీళ్ళే కాదు, కొంతమంది ఉభయ వేదాంత పండిత్ సభలని ఆ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కొంతమంది పండితులు అందరూ వస్తారు. ఆ రామచంద్రుడి వైభవం చెప్తారు చక్కగా. అలాగే మన ముఖ్యంగా విశేషంగా ఆచార్యుల యొక్క వైభవాన్ని చెప్తారు, అమ్మవారి యొక్క వైభవాన్ని చెప్తారు. పెద్దలందరూ వస్తున్నారు, వారికి కూడా మనం స్వాగతం పలుకుతాం అన్నమాట. ఇలాగా వీళ్ళు వాళ్ళని కాదు, ఉన్నవాడా లేనివాడా, చదువుకున్నవాడా చదువు లేనివాడా, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ప్రతి ఒక్కరి యొక్క క్షేమం కోసం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం పరమ పవిత్రమైనటువంటి గోదావరి నదీ తీర ఆ ప్రాంతంలో భద్రాచల రామయ్య. ఈ భద్రాచలం పేరు చెప్తేనే ఒళ్ళు పులకరిస్తుంది. ఆ సీతారాముల్ని దర్శించుకుంటే ఏ పుణ్యక్షేత్రంకి వెళ్ళినా అన్ని పుణ్యక్షేత్రాలు గొప్పవే. భద్రాచలానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ రాముడు రామనామం పలికితే ఆ విశేషం వేరు. మనలో ఉండే పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఆ సీతారామచంద్రుల యొక్క పదఛాయలో ముఖ్యంగా జీయర్ స్వామివారి మంగళాశాసనాలతో, ముఖ్యంగా పీతాంబరం వేణుగోపాలాచార్య గారు, వెంకటరమణ గారి యొక్క ఆశీస్సులతోటి, మన యజ్ఞబ్రహ్మ గారు పెద్ద జీయర్ స్వామి ప్రియశిష్యులు ఇరగూరు రామానుజాచార్యుల వారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇక్కడ అష్టలక్ష్మి వైభవ దీపిక అని ఉంది. దానికి చక్కగా మా భాస్కర్ గారు, మనకి పద్మజ గారు వారు, అలాగే మాకు ఇక్కడ సుజాత గారు, అలాగే ముఖ్యంగా మాధవరెడ్డి గారు, అలాగే మనకి శ్రీనివాస్, చక్కగా వీరు తదితరులు వారింట్లోనే మేము ఉంటున్నాం ప్రత్యేకంగా ఇప్పుడు. అలాగే వీరే కాదు, ఇంకా మనకి అష్టలక్ష్మి వైభవ దీపని ఇంకా చాలామంది భక్త బృందం అందరూ ఉన్నారు. వారందరి సహాయ సహకారాలతోటి. అయితే ఈ యాగం ఎలా చేస్తారండి అంటే, భక్తులు ఇచ్చినటువంటి ప్రతి పైసాతో, డబ్బు రూపైనా వస్తు రూపైనా ఎవరేమిచ్చినా ఇచ్చినా ఇవ్వకపోయినా వారందరి క్షేమం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. తప్పకుండా మీడియా చేస్తున్నాం. అందరికీ స్వాగతం పలుకుతూ మరొకసారి మార్చి పన్నెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు పాల్గొన మాసం రెండు వేల ఇరవై ఐదులో మనం కూనవరం రోడ్డు పాతగుండాలకు దగ్గరలో రెండు కిలోమీటర్లు ఆ కొండిశెట్టి నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి స్థలంలో మనం అక్కడ ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగం చేస్తున్నాం. భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్,
జై శ్రీమాన్, జై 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 శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. ప్రత్యేకంగా వి ట్వంటీ ఫోర్ వెలది శ్రీనివాస్ గారు ఛానల్కి ప్రత్యేకంగా మంగళాశాసనాలు. మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే అందరికీ అందించాలనే తపన అందరికీ ఉండదండి. అది మనకి ముఖ్యంగా వి ట్వంటీ ఫోర్ వెలది వారికి ప్రత్యేకంగా మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఒక మంచి కార్యక్రమం అని చెప్పుకోవాలి. భద్రాద్రి ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో నివసించేటువంటి ప్రజల సుభిక్షం కోరి ఈ రోజున బృహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీ శ్రీ పీతాంబరం రఘునాథాచార్య స్వామివారి సారథ్యంలో, సమక్షంలో నిర్వహించబోయేటువంటి మార్చి పన్నెండవ తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు మహాయజ్ఞం నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారి సమక్షంలో ఈ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని స్వామివారు, ఎమ్మెల్యే గారు నిర్వహించుకోవడం అవి చాలా సంతోషకరం. ఇది ఈ అంత బృహత్తరమైన కార్యక్రమం గతంలో మనకు ఒక పన్నెండు సంవత్సరాల క్రితం అతిరాత్రమని జరిగింది. భద్రాచలానికి దగ్గరలో పక్కనే ఉన్నటువంటి ఎటపాక గ్రామంలో జరిగింది. మరి అతిరాత్రం అన్నప్పుడు అప్పుడు కూడా మీలాంటి మీడియా వారే ఇదంతా కూడా చేసి ప్రజల దగ్గరికి చేరువని చేశారు, దగ్గరగా చేశారు. ఆ రోజున కొన్ని వేలాది మంది రోజు దర్శనం చేసుకునేటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి మీడియా వారు ముఖ్యంగా. అదేవిధంగా ఈ రోజున అంత గొప్ప మహాయజ్ఞం నిర్వహించేటువంటి సందర్భం దగ్గరలో ఉన్నది కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఎవరికి ఎలా తెలియాలి అంటే మరి ఒకరు ఫోన్ చేసి చెప్తే, ఒకరికి పాంప్లెంట్ పంపిస్తే ఒకరికిద్దరికి తెలుస్తుందో ఏమో, కానీ ఒక మీడియా ముఖంగా అయితే యావత్ ప్రజలందరికీ, వేలాది మందికి, లక్షలాది మందికి తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మీడియా వారి సహకారంతో కూడా మొన్న భీష్మ ఏకాదశి రోజు కూడా అత్యద్భుతంగా భద్రాచలంలో ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమం జరిగింది. అలాగే ఇప్పుడు రేపు మార్చి పన్నెండు నుంచి స్వామివారి పర్యవేక్షణలో, స్వామివారి సమక్షంలో నిర్వహించేటువంటి ఈ బృహత్తరమైన అష్టలక్ష్మి మహాయజ్ఞానికి యావత్ మంది ప్రజలందరూ పాల్గొనే విధంగా, అదే భద్రాచలం నుంచి పాపికొండలు వెళ్ళే రూట్లో జాతీయ రహదారి ముప్పయో నెంబర్లో ఉన్నటువంటి భద్రాచలం పట్టణం నుంచి బస్టాండ్ నుంచి నాలుగో కిలోమీటర్ పాయింట్ వరకు చేరుకోగానే అక్కడ మహాయజ్ఞం జరుగుతూ ఉంటుంది. అది ఆంధ్ర అయినప్పటికీ కూడా తెలంగాణ ఆంధ్ర అనే విభేదాలు కానీ, ఇక్కడ మతపరమైన విభేదాలు కానీ, ప్రజానికంలో ఉన్నటువంటి మనస్తత్వాలు కానీ ఏమీ భిన్నంగా ఏమీ లేవు. అప్పుడు ఎలాగున్నామో అలాగే ఉన్నాం ఇప్పుడు కూడా. కాబట్టి అక్కడ ఆ ప్రాంతంలో ఒక దాత ముందుకు వచ్చి మరి ఆ దాత భూమి ఇవ్వటం వల్ల ఆ భూమిలో ఈ మహాయజ్ఞాన్ని నిర్వహించి ఆ ఆ మహాయజ్ఞం తరువాత ఈ యొక్క ప్రజలు ఈ యజ్ఞ పుణ్య ఫలితంతో అక్కడ అష్టలక్ష్మి దేవాలయాన్ని కూడా సంకల్పించారు శ్రీ శ్రీ పీతాంబరం రఘునాథాచార్య స్వామివారు. మరి అది కూడా మనకు అదృష్టంగా భావించాలి.
ఒక భారతదేశంలో సీతారామచంద్ర మహాప్రభు అంటే మరి ఒక తండ్రికి కొడుకు ఎలా ఉండాలి, ఒక భార్యకి భర్త ఎలా ఉండాలి, ఒక తమ్ముడికి అన్నయ్య ఎలా ఉండాలి అని ఒక లోకానికే దార్శనికుడు అయినటువంటి శ్రీరామచంద్రుడు నడయాడిన ప్రదేశంలో మరి ఏదైతే వేడి చన్నీళ్ళ గుండాల ఉష్ణ వైష్ణ ఉష్ణగుండాల అంటారు, ఆ ఉష్ణగుండాల దగ్గర జరిగేటువంటిది అత్యంత పవిత్రమైన ప్రదేశమే ఉష్ణగుండాల. ఆ గుండాల ప్రదేశంలో నిర్వహించేటువంటి కార్యక్రమం సాక్షాత్తు రాముడు పాదపద్మముల దగ్గర నిర్వహించేటువంటి కార్యక్రమం. మరి ఈ రాముడు దర్శనానికి వచ్చిన భక్తులు కావచ్చు, పర్ణశాల వచ్చేటువంటి వారు కావచ్చు, అలాగే ఈ పాపికొండలు ట్రిప్పుకి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇలా యాత్రిక రూపంలో వచ్చిన రాముడి దగ్గరికి దర్శనానికి వచ్చినా కూడా ఇక్కడ మళ్ళీ ఈ మహాయజ్ఞాన్ని దర్శించుకునేటువంటి వీక్షించేటువంటి భాగ్యం ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఆ రామచంద్ర మహాప్రభు చెంతనే పెట్టారని స్వామివారికి నిజంగా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇంత మంచి కార్యక్రమం రేపు మార్చి పన్నెండు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు నిర్వహించేటువంటి కార్యక్రమంలో లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టు శ్రీమూర్తి చల్లగా ఉంటేనే ఆ కుటుంబం సుభిక్షంగా ఉంటుంది, ఆ బజారు సుభిక్షంగా ఉంటుంది, ఆ వ్యవస్థ అంతా సుభిక్షంగా ఉంటుంది. మరి అలాంటి సుమంగళితోని ఉండాలి ఆ శ్రీమూర్తి అని అంటే మరి ఆ సుమంగళి యొక్క యజ్ఞం కూడా చేసేటువంటి కార్యక్రమం, యజ్ఞంలో సుమంగళి కుంకుమార్చన కార్యక్రమం కూడా నేను పెట్టడం మహా అద్భుతం. అటువంటి కార్యక్రమంలో వేలాది మంది మహిళలు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మరి అలాగే ఈనాటి బాలురే రేపటి పౌరులు అన్నారు, ఈనాటి చెట్టే రేపు వృక్షం అన్నారు. మరి అటువంటి బాలురు ఏదైతే చిన్నారులు ఉన్నారో, విద్యార్థులు ఉన్నారో, విద్యార్థినులు ఉన్నారో వారందరూ చదువులో అత్యద్భుతంగా ఎదగాలని, అలాగే చదువులు ఉన్నతమైన చదువులతో పాటుగా ఉన్నతమైన ఉద్యోగాల్లో మరి వారు మంచిగా స్థిరపడాలంటే హయగ్రీవ కార్యక్రమం, హయగ్రీవ పూజ కార్యక్రమాన్ని, హయగ్రీవ హోమ కార్యక్రమాన్ని మరి చేయటం కూడా ఇది మహా అద్భుతం. మరి స్వామివారు ఒక మాట కూడా చెప్పారు, ఇక్కడ ఈ మండలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్కి వెళ్ళి కూడా విద్యార్థులను స్వయంగా మనం ఆహ్వానిద్దామని. అది నిజంగా ఎంతో అదృష్టం పిల్లలకి కానీ ఆ తల్లిదండ్రులకు కూడా. మరి అటువంటి కార్యక్రమంలో పిల్లలందరూ పాల్గొంటే కూడా ఎగ్జామ్స్ కూడా వచ్చే దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఆ ఎగ్జామ్స్లో కూడా మంచిగా ఉత్తీర్ణత అవ్వటానికి చాలా గొప్ప అవకాశాలు ఉన్నాయి. మరి అటువంటి విద్యార్థులకి ఉపయోగపడేటువంటి అలా హయగ్రీవ హోమం కానివ్వండి, హయగ్రీవ పూజ కానివ్వండి, సుమంగళి పూజ, అట్లే లోకమంతా సుభిక్షంగా ఉండాలి, ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలి, ఆర్థికంగా ఉండాలి, ఈ ప్రాంతం బాగుండాలి, ఈ ప్రజలు బాగుండాలి అని ఒక మహా సంకల్పించి పన్నెండు రోజులు జరిగేటువంటి మహాయజ్ఞంలో మనందరం పాల్గొందాం. మీరు పాల్గొనండి, మరి మీరందరూ భాగస్వాములు అవ్వండి.
మీ మీ వంతుగా మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ తెలియపరిచి, మీరే కాకుండా మీ వారందరినీ కూడా ఇంత పుణ్య కార్యక్రమంలో, ఈ లోక కళ్యాణంలో మీరందరూ పార్టిసిపేట్ చేయాలని మనసా వాచా కర్మన వేడుకుంటూ, ఇంత బృహత్తరమైన కార్యక్రమాన్ని మన భద్రాద్రి ప్రాంతంలో రాముడు పాదాల చెంత నిర్వహించే స్వామివారికి నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి వారికి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో ఇంత గొప్ప కార్యక్రమంలో భాస్కర్రావు గారు తదితరులు సోదరులందరూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ మాకు ఈ ముప్పై రోజులు జరగక ముందు, కార్యక్రమానికి ముందు, కార్యక్రమము మొదలుపెట్టిన తర్వాత కూడా ప్రతిరోజు కూడా మా దీన్ని లైవ్ కాస్ట్, టెలికాస్ట్ చేస్తారని, చేసి ప్రజల్లోకి మీరు బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకెళ్తారని, ఇది ఒక వ్యాపారం కాదు, లేకపోతే ఇది ఒక స్వార్థం కాదు, లోకం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలతో మనం బాగుండాలి అనేది ఏకైక లక్ష్యంతో స్వామివారు ఇరవై రెండు ప్రాంతాల్లో నిర్వహించి ఇరవై మూడో పా ఇరవై మూడో మహాయజ్ఞాన్ని ఒక భద్రాచలం రాముడి చెంత చేద్దామనుకోవడమే మన అదృష్టంగా భావిస్తూ, ఈ ప్రజలందరూ కూడా తూచా తప్పకుండా వచ్చి ఈ మహాయజ్ఞంలో పాల్గొనాలని మీ ఆర్థిక హార్దిక సహాయాన్నే కాదు, మీరు అక్కడికి వచ్చేసి వాలంటరీగా కూడా కొంతమంది పనిచేయొచ్చు. స్త్రీమూర్తులు కానీ, మగవారు కానీ, పిల్లలు కానీ, వృద్ధులు కానీ ఈ పది రోజులు చేయొచ్చు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మంచినీటి సౌకర్యం ఉంటుంది, అలాగే ప్రసాద వితరణ ఉంటుంది. అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా వచ్చినటువంటి పన్నెండు రోజులు వచ్చినటువంటి వేలాది మంది భక్తులు వచ్చినా కూడా నిరంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుందని స్వామివారు చెప్పడం కూడా ఇది మహాభాగ్యంగా భావిస్తూ ఆ అన్నప్రసాదాన్ని కూడా అందరూ స్వీకరించాలని కోరుకుంటూ నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసి జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. భాస్కర్ చెప్పండి సార్, మీరు రండి.
చెప్పండి సార్.
జై శ్రీమన్నారాయణ స్వామి.
అమ్మా రండి.
మరి ఈరోజు మన భద్రాచలం శాసనసభ్యులు శ్రీ తెల్లం వెంకట్రావు గారు ఇప్పుడే ఇంత క్రితమే మన భద్రాచలంలో జరగబోయే ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగాన్ని గురించి బ్రోచర్ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ యాగము ఇరవై మూడోది ఇరవై రెండు యాగాలు అయిపోయినాయి. ఇరవై మూడో యాగం భద్రాచలంలో చేయడానికి స్వామివారు సంకల్పించారు. మరి అదేవిధంగా ఇక్కడ ఈ సంకల్పం ఎందుకు వచ్చింది అనేది, ఇది చేయటం, యాగం చేయటంలో దాని ఉద్దేశం ఏంటనేది ఇప్పుడే మన స్వామిగారు వివరించారు. ముఖ్యంగా మరి ఇక్కడ ఏ యాగం జరిగినప్పటికీ కూడా అక్కడ మీడియా వారి ఆధ్వర్యంలో తగినంత ప్రచారం జరిగితేనే కానీ ఈ యాగం సక్సెస్ కాలేదు గతంలో కూడా. అదేవిధంగా ఇప్పుడున్న మీడియా కూడా మరి ఈ యా ఈ యాగాన్ని ప్రజలందరి ముందుకు తీసుకెళ్ళాలి, మీ ద్వారానే ఇది సాధ్యపడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఈ పత్రికా విలేకరుల ఈ సమావేశం ఏర్పాటు చేశారు. దానికి మరి ఎమ్మెల్యే గారు కూడా వచ్చి బ్రోచర్ ఓపెన్ చేశారు. వారు కూడా వారి సందేశాన్ని అందరికీ వివరంగా చెప్పారు.
ఈ యాగం గురించి నేను ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు, ఎందుకంటే స్వామీజీ మొత్తం వివరంగా చెప్పారు. ఇది మనకి ఈ పాపికొండలు వెళ్ళే రూట్లో భద్రాచలం నుంచి నాలుగు నాలుగున్నర కిలోమీటర్లలో ఎన్హెచ్ థర్టీలో జరుగుతుంది. రోడ్డు పాయింట్లోనే ఉంది కాబట్టి అందరికీ ఎవరికి ఇది ఎక్కడ అనేది కూడా లేకుండా మనకి రోడ్డు పాయింట్లో కాబట్టి అందరికీ తెలుస్తుంది. దాదాపుగా భద్రాచల రామాలయానికి వచ్చే భక్తులందరూ కూడా తప్పకుండా అక్కడ హాజరయ్యి దాని అక్కడ ఉన్నటువంటి యాగాన్ని వీక్షించి వెళ్ళడానికి కూడా అనువుగా ఉండేటట్టుగా ఉంది ఆ స్థలం కూడా. మరి ఇప్పుడు మార్చి రెండో తారీఖు కూడా భూమి పూజ ఒకటి నిర్వహించడానికి ఆ రోజు నుంచి ఇక కార్యక్రమాలు మొదలవుతాయి. అక్కడ స్టేజ్ నిర్మాణం కానీ అన్నీ చేస్తారు. అలాగే భక్తుల్లోకి తీసుకెళ్తే భక్తులు భక్తులు ఇచ్చే ఏదైతే దానికి సంబంధించి విరాళాలు ఏ రూపాయిని ఇచ్చినా దాన్ని స్వీకరించడానికి స్వామివారు చెప్పారు, అందరికీ చెప్పారు. ప్రచారం కూడా ఆ విధంగా చేస్తున్నాం. ఇది సక్సెస్ అవ్వాలని చెప్పి అది అవ్వటానికి కూడా మరి మీ మీడియా ద్వారానే ప్రచారం ఎక్కువ జరగాలి. మీ మీడియా వాళ్ళు తలుచుకుంటే ఏ కార్యక్రమమైనా సక్సెస్ అయింది. అది అటు అతిరాత్రం కానివ్వండి, ఇంకా ఈరోజు ఇప్పుడు జరగబోయే ఈ కార్యక్రమం కానివ్వండి, ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగం కానివ్వండి, చాలా సక్సెస్ అవ్వాలి. అయ్యే అవ్వటానికి మీరందరూ పూర్తిగా సహకరించాలని చెప్పి మీ అందరినీ, మీడియా వాళ్ళందరినీ కోరుకుంటున్నాను.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.